తెలుగువారి number 1 choice Telugu matrimony.
Pan India star Prabhas route ని ఫాలో కావాలని చాలా మంది కోరుకుంటారు. కానీ తారక్ అండ్ చెర్రీ మాత్రం ఆ రూట్ మాకొద్దు బాబోయ్ అంటున్నారు. అంతేకాదు, వాళ్ళకంటూ స్పెషల్ వే క్రియేట్ చేసుకుంటున్నారు. ఇంతకీ డార్లింగ్ రూట్ ఏంటి, అది వద్దంటున్న ట్రిపుల్ హీరోల మాట ఏంటి?
ఇప్పుడు సెట్స్ మీదున్న సినిమాలు కంప్లీట్ కాగానే సీక్వెల్స్ చేయాలి ప్రభాస్. కల్కికి సలార్కి కొనసాగింపులున్నాయి. అంతేకాదు, ఇప్పుడు సెట్స్ మీదున్న ఫౌజీ, స్పిరిట్ విషయంలోనూ రెండో పార్టుల డిస్కషన్ వినిపిస్తూనే ఉంది. అయితే ప్రభాస్ రూట్ని ఫాలో కావడానికి అసలు ఇష్టపడటం లేదు తారక్ అండ్ చెర్రీ. ఇప్పుడు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో నటిస్తున్నారు తారక్. ఈ మూవీ రెండు పార్టులుగా రిలీజ్ అవుతుందనే టాక్ వైరల్ అయింది. అయితే అందులో ఏ మాత్రం నిజం లేదు అన్నది యూనిట్ నుంచి స్పష్టంగా వినిపిస్తున్న మాట. ఆల్రెడీ దేవరకు సీక్వెల్ చేయాలి తారక్. దేవర పార్ట్ 2 పూర్తయ్యాక ఇంకే సినిమాకు కొనసాగింపులు వద్దనుకుంటున్నారట యంగ్ టైగర్. సేమ్ రూట్లోనే ట్రావెల్ చేస్తున్నారు చరణ్. ప్రస్తుతం పెద్ది సినిమా సెట్లో బిజీగా ఉన్నారు రామ్ చరణ్. ఈ మూవీ పూర్తయ్యాక సుకుమార్ డైరెక్షన్లో సినిమా చేయడానికి సిద్ధమవుతున్నారు. రంగస్థలం సినిమాకు సీక్వెల్ అనే టాక్ ఉన్నప్పటికీ ఫ్రెష్ కాన్సెప్ట్ అనే ప్రచారం కూడా గట్టిగానే ఉంది. సినిమా స్టార్ట్ చేశామా ఎండ్ చేశామా అన్నట్టే ఉండాలి అన్నది ట్రిపుల్ ఆర్ హీరోలు నమ్ముతున్న విషయం.
తెలుగువారి number 1 choice Telugu matrimony.